హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో ఈవినింగ్ టీ టైమ్ స్నాక్గా తయారు చేసుకునే క్రిస్పీ పకోడీని చూపించబోతున్నాను. పిల్లలు స్నాక్ అడిగినప్పుడు ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. ఇందుకోసం ఒక గ్లాసు బియ్యాన్ని ఓవర్ నైట్ కానీ లేదంటే ఒక 6 గంటల సేపు కానీ నానబెట్టుకోవాలి. బియ్యాన్ని ఎంత ఎక్కువసేపు నానబెట్టుకుంటే పకోడీలు అంత క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు వాటర్ లేకుండా వీటిని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని రొట్టె పిండికి రుబ్బుకున్నట్టుగా రుబ్బుకోవాలి. ఈ విధంగా రుబ్బుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఈ విధంగా పిండి వేసినప్పుడు రిబ్బన్ కన్సిస్టెన్సీలోకి రావాలి. ఇలా రుబ్బుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక బంగాళదుంపని ఉడికించుకుని పైన ఉండే పొట్టు తీసుకుని ఈ విధంగా తురుముకోవాలి. ఈ బంగాళదుంప మిశ్రమాన్ని కూడా ఈ పిండిలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు, ఒక స్పూను చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. రుచికి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. చిల్లీ ఫ్లేక్స్ ప్లేస్లో పచ్చికారం కానీ లేదంటే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. కానీ చిల్లీ ఫ్లేక్స్ వేస్తే టేస్ట్ డిఫరెంట్గా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూన్ వరకు జీలకర్ర, 1 లేదంటే 2 స్పూన్ల వాటర్ వేసుకొని పిండిని కలుపుకోవాలి. మరీ ఎక్కువసేపు నానబెట్టనవసరం లేదు, అలా అని ఎక్కువ నీరు కూడా పట్టదు. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడవ్వాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చెయ్యని ఒకసారి తడుపుకుని పిండిని ఒకసారి కలుపుకుని చిన్న చిన్న పకోడీలుగా వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పకోడీలను వేసుకుని రెండు వెంపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి చల్లారినా కూడా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఎందుకంటే ఇందులో బంగాళదుంప ఉడికించి వేసాం కాబట్టి అస్సలు గట్టిగా ఉండవు, చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చిల్లీ ఫ్లేక్స్ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. చిల్లీ ఫ్లేక్స్ అంటే ఎండుమిర్చిని కోర్స్గా మిక్సీ పట్టుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. టమాటా కచప్ తోటి తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.